పాలయ్యాడు. కిడ్నీ పోతా ఉంది, లివర్ పోతా ఉంది, బ్రెయిన్ డెడ్ అవుతా ఉంది, లంగ్ పోతా ఉంది, హార్ట్ స్ట్రోక్ వస్తా ఉన్నాయి. కారణం ఏంటి? నాసిరకం మద్యం, జే బ్రాండ్ ఇది. ఆ విధంగా పేదవాడి ఉసురు తగ్గుతుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఆ పార్టీ కన్నా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకనే రాబోయే పదిహేనేళ్ళు ఆడబిడ్డలను మోసం చేశాడు. మద్యపాన నిషేధం చేస్తామంటే ఆడబిడ్డలందరూ ఓటేశారు. ఎప్పుడు సైకిల్ చేసేవాళ్ళు కూడా జగన్ చేశారు. ఈ మందు లేకపోతే హాయిగా బతకొచ్చు, పిల్లలకు డబ్బులు మిగులుతాయి, మగవాడి సంపాదన మిగులుతుంది అనుకున్నారు లేదమ్మా? అనుకున్నారు కదా. మోసం చేశాడు. రాబోయే పదిహేనేళ్లు ఈ రాష్ట్రంలో మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని తాకట్టు పెట్టి ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా పదిహేనేళ్లు మద్య నిషేధం అమలు కాదు. కాబట్టి ఇది గుర్తుంచుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ, తెలుగుదేశం ప్రభుత్వంలో శ్మశానాలు ఏర్పాటు చేశాం, ఇళ్ళ టిడ్కో ఇళ్లు కట్టించాం, పేదవాడికి ఇల్లు కూడా ఇవ్వాల చిలకలూరుపేటలో. అందుకనే రేపు మన ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. రెండు సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యతని చంద్రబాబు గారు ప్రకటించారు. కాబట్టి పేదవాళ్ళందరికీ ఇంటి స్థలము, ఇల్లు ఇస్తాం. రేపు నేను చేయబోయేటువంటి ఒక మార్పు కూడా చేయబోతున్నాను. ఏ గ్రామంలోనైనా టౌన్లో కానీ ఎక్కడ దళిత వాడలు ఉన్నాయో అక్కడ నాయకత్వాన్ని ప్రోత్సహించి ఎవరితో సంబంధం లేకుండా ఏ పనున్నా మీకు ఏ లీడర్ అవసరం లేదు, డైరెక్ట్ గా మిమ్మల్ని ప్రోత్సహించాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నాం. డైరెక్ట్ గా మీకు ఏ పనులైనా సరే, గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, మీకు గ్రామంలోనే రావాలనేది పాయింట్ మీ మైండ్ లో తీసేసుకోండి. నా దగ్గరకు ఎవరు వచ్చినా ఇప్పటి వరకు పనిచేస్తూనే ఉన్నాను, వారిని తీసుకురా ఈయనని తీసుకురా నేను ఎప్పుడు అనలేదు ఇంతవరకు కూడా. రాబోయే రోజుల్లో మీ నాయకత్వాన్ని ఇంకా ప్రోత్సహించి గ్రామాల్లో అది ఏ పల్లైనా కావచ్చు, మిమ్మల్ని ప్రోత్సహించి మీ నాయకత్వాన్ని ఇంకా బలోపేతం చేయాలని నిర్ణయం తీసుకున్నాను కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మంచిదేనా ఇది? మంచిదేనా? మీరు కూడా నేరుగా రండి, మీరు కూడా నేరుగా రండి. నేను అందుకనే ఎవరు వచ్చినా ఏ పల్లె నుంచి వచ్చినా నేరుగా రమ్మంటున్నాను. మీరే ఇంకా కొంతమంది గ్రామ నాయకులు రావాలని కొంతమంది.
పుల్లారావు గారి గెలుపు ఇక్కడ తథ్యం. అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రమాణ స్వీకారం జూన్ నాలుగో తారీఖున తొమ్మిదో తారీఖున చేయబోతున్నాడు అనేది కూడా పక్కాగా అందరికీ అర్థమైనటువంటి విషయం. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఎందుకు ఈ మాట చెబుతున్నామంటే ఈ రాష్ట్రంలో ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసేటువంటి పరిస్థితిలో లేరు. ఎందుకు ఓట్లేయాలి? తమ్ముడు ఇప్పుడు ఒక మాట మాట్లాడాడు, నాకంటే ముందు మాట్లాడినటువంటి తమ్ముడు, మీ ఇంట్లో మేలు జరిగితే ఓట్లేయండి జగన్మోహన్ రెడ్డి చెబుతా ఉన్నాడు. దళితుల ఇళ్లలో ఏం మేలు జరిగిందని దళితులు జగన్మోహన్ రెడ్డికి ఓట్లేస్తారు. నువ్వు అమ్మఒడి ఇస్తున్నావనే సంగతి ఒకటి పక్కన పెడితే ఆ అమ్మఒడికి ఎవరు డబ్బులు ఇస్తున్నావనేది కూడా నేను మాట్లాడతా. కానీ దళితుల ఇళ్లలో మోసం జరిగింది, దళితుల ఇళ్లలో దగా జరిగింది, దళితుల యొక్క ఆస్తులు దోపిడీ గురి కాబట్టి, దళితుల యొక్క సప్లా నిధులు మొత్తం కూడా దోపిడీ గురి కాబట్టి, కాబట్టి దళితులు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని తరిమి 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 కొట్టేటువంటి రోజులే రేపు ఎన్నికల్లో రాబోతున్నాయి తప్ప వైసీపీకి ఎవరు కూడా ఓటేసేటువంటి పరిస్థితి లేదు. మీరు చూసుకోండి, ఆల్రెడీ చాలా మంది చెప్పుంటారు, దాదాపు ఇరవై ఏడు పథకాల్ని తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చినటువంటి ఇరవై ఏడు పథకాల్ని జగన్మోహన్ రెడ్డి నిర్దాక్షిణ్యంగా గొంతు పిసికి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. ఇరవై ఏడు పథకాల్లో భూమి కొనుగోలు పథకం ఒకటి ఉంది. జనరల్ గా ఈ రోజు ఎవరైనా మనకి పది రూపాయలు డబ్బులు ఇస్తే ఒక కేజీ బియ్యం వస్తాయి, రెండు వందల రూపాయలు డబ్బులు ఇస్తే కేజీ బియ్యం వస్తాయి, అప్పటితోటి అయిపోయింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన బాగా ఆలోచించి దళితులకి భూమి కొనిస్తే ఆ భూమి మీద వాళ్ళు సేద్యం చేసుకుంటే, సేద్యం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఆదాయం వస్తే వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటే వాళ్ళు హాయిగా బ్రతుకుతారని చెప్పేసి భూమి కొనుగోలు పథకం పెడితే వాళ్ళు దళితులు ఎవరు కూడా వ్యవసాయం చేయడానికి వీల్లేదని భూమి కొనుగోలు పథకాన్ని నిర్దాక్షిణ్యంగా తీసేశారు. ఇందాక నేను మన మిత్రులు ఎవరో మాట్లాడారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా దాదాపు తెలుగుదేశం పార్టీ వాళ్ళే. మీరు వైసీపీ వాళ్ళని అడగండి, కేవలం వైసీపీ వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి లేకపోతే మనోహర్ ఇంకొకరు పది రూపాయలు డబ్బులు ఇస్తున్నారని కాకుండా మీ బిడ్డలకి మీ దళితులకు వచ్చేటువంటి పథకాలు మొత్తం జగన్మోహన్ రెడ్డి తీసివేశాడా లేదని చెప్పేసి మీరు అడగండి. భూమి కొనుగోలు పథకాన్ని తీసేశాడు, తర్వాత బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేశాడు, అట్లాగే స్టడీ సర్కిల్ సెంటర్ తీసేశాడు, ఎన్ఎస్ఎఫ్డిసి పథకాలు తీసేశాడు. వాస్తవానికి ఇవన్నీ కూడా వివరించి చెప్పాలి. ఎన్ఎస్ఎఫ్డిసి కింద ఆటోలు, ట్రాక్టర్లు, లారీలు అనేకమైనటువంటి వచ్చేటువంటి పరిస్థితి ఉంటే వాటిని మొత్తాన్ని కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి.